Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ఎగ్జిట్ పోల్స్ రావడానికి సమయం ఉంది. బహుశా జూన్ ఫస్ట్కి ఎగ్జిట్ పోల్ రావచ్చు. అప్పటికి దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు పూర్తవుతాయి. మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ ఎన్నికలు పూర్తవుతాయి కాబట్టి ఆ రోజు సాయంత్రానికి ఎగ్జిట్ పోల్స్ రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. అయితే దీనికంటే ముందు ఇంకా ఇంత సమయం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి చాలా ఆసక్తి కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తారనే దానికి సంబంధించి కూడా ఆసక్తి కనపడుతోంది. సో ఎన్నికలు ముగిసిన తర్వాత రాజకీయ పార్టీలు మాట్లాడుతున్న మాటలు, రాజకీయ పార్టీలు వేస్తున్న అంచనాలు ఆంధ్రప్రదేశ్లో ఫలితాలపైన మరింత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, కూటమి అధికారంలోకి వస్తుంది అంటూ చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు నమ్ముతూ వస్తుంది. సో వోకల్ సెక్షన్లో అటువంటి ప్రచారం చాలా పెద్ద ఎత్తున ఉంది. బట్ ఈ నేపథ్యంలో ఐప్యాక్ కార్యాలయ సందర్శనకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మాట్లాడిన మాటలు కూటమిని డిఫెన్స్లో పడేశాయి. సో కూటమి విజయం సాధించటం విషయం పక్కన పెడితే గత ఎన్నికల్లో వచ్చిన నూట యాభై ఒక్క స్థానాల కంటే ఎక్కువ స్థానాలను మనం గెలుచుకోబోతున్నాం అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడంతో కూటమికి సంబంధించిన నాయకులు టెన్షన్ పడుతున్నారు. సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మొత్తం పొలిటికల్గా ఆయనకున్న ఒక స్ట్రెంగ్త్, పొలిటికల్గా ఆయనకున్న ఒక బలం కేవలం విశ్వసనీయత. విశ్వసనీయత అనే బేస్, ఆ పదాన్ని బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయ కెరీర్ దాని చుట్టూనే ముడిపడి ఉంది. ఈవెన్ గడిచిన ఎన్నిక, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో మేనిఫెస్టోకి సంబంధించి కూడా చాలా పెద్ద ఆకర్షణీయమైన హామీలు ఆయన ఏమి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఇస్తే వాటిని అమలు చేయలేకపోతే నా విశ్వసనీయత పోతుందేమో అనే ఒక కారణంతో ఆ స్థాయిలో హామీలు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపలేదు. సో ఎన్నికల్లో హామీలు ఇచ్చి అమలు చేయకపోతేనే విశ్వసనీయత పోతుంది అని ఆయన భావించిన క్రమంలో ఇప్పుడు ఎన్నికల ఫలితాలు ఇంకొక పది పదిహేను రోజుల్లో రాబోతున్న నేపథ్యంలో ఇప్పుడు ఫలితాలకు సంబంధించి ఒక వ్యాఖ్య చేస్తే అది నిజం కాకపోతే ఆయన విశ్వసనీయత న్యాచురల్గానే ప్రమాదంలో పడే పరిస్థితి ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో ఎన్నికల ప్రిడిక్షన్కి సంబంధించి ఏమైనా చెప్తే ఎవరు నమ్మడానికి సంబంధించిన ఆస్కారం ఉండదు. సో అటువంటి వ్యక్తి తన క్రెడిబిలిటీని పణంగా పెట్టి ఇటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తారు అనే చర్చ తెలుగుదేశం పార్టీలో కూడా ఉంది. సో గెలుపు పైన ఆ స్థాయిలో ధీమా ఉంటే మాత్రమే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తుంటారు అని తెలుగుదేశం పార్టీ కూడా నమ్ముతోంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కాస్తో కూస్తో అనుమానం ఉన్న నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పుడు పోస్ట్ పోల్ సర్వే పైన దృష్టి పెట్టారు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా పోస్ట్ పోల్ సర్వే చేస్తున్నారు చాలా చోట్ల అభ్యర్థులు. సో టెలికాలర్స్ ద్వారా పోస్ట్ పోల్ సర్వే చేస్తున్నారు. కొంతమంది ఫిజికల్గా పంపించి ఎన్నికల్లో మీరు ఎవరికి ఓటేశారు అనే అంశానికి సంబంధించి ప్రజల నుంచి శాంపిల్స్ తీసుకొని ఎన్నికల ఫలితాలపైన ఒక అంచనాకు రావడానికి సంబంధించిన ఏర్పాటు చేసుకుంటున్నారు. క్విక్ సర్వే ఏజెన్సీస్ చాలా ఉన్నాయి దేశంలో. సో క్విక్ సర్వేస్ పేరుతో ఇరవై నాలుగు గంటల్లో, నలభై ఎనిమిది గంటల్లో నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఎవరు గెలవబోతున్నారు అనే దానికి సంబంధించిన శాంపిల్స్ని తీసుకుని ఒక రిపోర్ట్ ఇవ్వబోతున్నారు. అటువంటి సర్వేలపైన రాజకీయ పార్టీ దృష్టి పెట్టే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పోస్ట్ పోల్ సర్వే పైన దృష్టి పెట్టినట్లుగా మనకు సమాచారం. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్ రాయుళ్ల సంఖ్య, బెట్టింగ్ రాయుళ్లకు సంబంధించిన హడావుడి ఎక్కువ ఉంది. ఆంధ్రప్రదేశ్లో పార్టీలు ఎన్నికల్లో పెట్టిన ఖర్చు కంటే ఆంధ్రప్రదేశ్లో ఫలితాలపైన బెట్టింగ్ రాయుళ్లు పెట్టిన ఖర్చు ఎక్కువ. ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు ఎలా ఉంటాయనే దానిపైన వేల కోట్ల రూపాయల బెట్టింగ్లు జరిగాయి అనేది ప్రచారం జరుగుతుంది చాలా పెద్ద ఎత్తున. సో అన్ని కోట్ల రూపాయలు బెట్టింగ్ల పైన ఇన్వెస్ట్ చేయబోతున్న వాళ్ళు, బెట్టింగ్ల ద్వారా సంపాదించాలనుకుంటున్న వాళ్ళు, బెట్టింగ్ పెడుతున్న వాళ్ళు న్యాచురల్గానే అక్కడ ఎవరు గెలవబోతున్నారు అనే దానిపైన ఒక అంచనాకు రావడానికి సంబంధించి నాయకులు లేకపోతే పార్టీలు ఇంకెవరో సర్వే ఏజెన్సీలో చెప్పిన మాటలు కాకుండా ఇండివిజువల్గా పోస్ట్ పోల్ సర్వేలు చేయించుకుంటున్నారు. ఆ సర్వేలను బేస్ చేసుకొని బెట్టింగ్లకు వెళ్ళడానికి సంబంధించిన ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలతో పాటు ప్రైవేట్ వ్యక్తులు, పర్సన్స్ ఇండివిజువల్గా నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో పోస్ట్ పోల్ సర్వేలపైన దృష్టి పెట్టారు. చాలా పెద్ద ఎత్తున ఎన్నికలకు ముందు ఏ స్థాయిలో సర్వేలు అక్కడ జరిగాయో, ఎన్నికలకు ముందు ఏ స్థాయిలో అక్కడ సర్వే ఏజెన్సీల హడావుడి ఉందో, ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ అదే స్థాయిలో హడావుడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడుతోంది.